కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న ఆలపూడి మండలం అన్నదారపేట పచ్చని పశ్చిమ గోదావరి జిల్లా అంటే పేరు పాత పశ్చిమ గోదావరి చెప్పుకుంటే చుట్టుపక్కల ఎంత చూసినా మనకే తెలుసు, పచ్చగా మంచి వాతావరణంతో వరికి ప్రాముఖ్యత చేసిన జిల్లాగాను చక్కని రీతిలో వ్యవసాయం పండించే విధంగా ఉంటుంది. అలాంటి అన్నదారపేట గ్రామంలో ఇవాళ రైతులు పండించిన పంటకి సరైన గిట్టుబాటు సంగతులు ఉన్నా ఎవరు కొనట్లేదు. ఇవాళ మిల్లర్స్ దగ్గరికి వెళ్తే మా టార్గెట్ కంప్లీట్ అయిపోయింది, మేము ఇంకా కొనం, బస్తా సంతులు లేవు, ఏమి జంతువులు లేవు అన్నారని ఇప్పుడే మా రైతు సోదరులు చెప్పారు అన్నారు. ఎందుకంటే గతంలో అయితే రాష్ట్ర వ్యాప్తంగా 10,000 రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ రైతు భరోసా కేంద్రంలో కొనడానికి ఎంప్లాయీస్ని కూడా అంటే రైతు భరోసా కేంద్రంలో మన ఎంప్లాయీస్ని, సచివాలయ ఎంప్లాయీస్ని ఏర్పాటు చేసి రైతు పండించిన ప్రతి గింజని తక్షణం కొనేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇవాళ దానికి విరుద్ధంగా, ఎందుకంటే ఎలక్షన్ ముందు మాత్రం సంవత్సరం అయిపోయింది, ఫస్ట్ క్రాప్ మాత్రం తూతి మాత్రం కొనేసేసరికి డబ్బులు పడతా డబ్బులు పడతా అడవాడు చేశారు. కానీ వాళ్ళు చూస్తే శూన్యం, టోటల్గా ఏం లేదు, కొనే పరిస్థితి లేదు. కానీ టార్గెట్ అయిపోయింది చెప్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా చక్కని రీతిలో జగన్మోహన్ గారు రైతు దేశాన్ని వెన్నుముకని రైతు అన్ని విధాలు ఆదుకోవడం చెప్పడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లాలో 5 లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం కొనవలసి ఉంది, పండింది. కానీ ఇవాళ తూతి మంత్రంగా ఇవాళ 2 లక్షలు కొని చేతులు దులిపేసుకున్నారు. మిగతాది ఇంకా ఉన్న 3 లక్షలు ఎవరు కొనాలండి? దళారు దగ్గరికి వెళ్ళాలి. ఆ దళారు దగ్గరికి ఏమంటాడు, అలా అసలు కొనవలసింది 1725 రూపాయలు 75 కేజీలు బస్తా కొంటే, అంటే 2030 రూపాయలు ఉంది కనుక 1717 75 కేజీలు అంటే 1725 అవుతుంది. అంటే ఆ రేటు కొనలేదు కాబట్టి మిగిలిపోయింది అంత ఇప్పుడు ఎంత, 1250 రూపాయలు, 1200 1300 కొంటారు. అంటే సుమారుగా బస్తాకి 400 నుంచి 500 లాస్ పోతుంది. అంటే ఎకరానికి అంటే 50 బస్తాలంటే సుమారుగా 20,000 లాస్ పోయే పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళ అసలే రైతు కౌలు తీసుకునే వ్యవసాయం చేస్తున్నాడు, ఓ పక్కన రేట్లు పెరిగిపోతున్నాయి. కానీ దీన్ని చూస్తే తీరా పండించిన దానికి నీకు కొనే పరిస్థితి లేదు. ఇవాళ చక్కని రీతిలో కొంటానని మాటిచ్చి ప్రతి గింజను కొనే బాధ్యత మాది అని ఎలక్షన్ ముందు వాగ్దానం ఇచ్చారు. కానీ వాగ్దానాలన్నీ ఏది నెరవేర్చలేదు అనుకోండి. సూపర్ 6లో భాగంగా రైతుని నట్టేట ముంచడం అలాగే అలవాటే. కానీ ఇవాళ వాళ్ళు ఏది చేయడం లేదు. దాన్ని మొన్ననే దీని మీద 24 తారీఖున, మొన్న 24 తారీఖుని ఆర్డీ వారికి ఆర్డీ ఆఫీసులో మేము ధర్నా చేసి అక్కడ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక 10 రోజుల్లో మీరు కార్యాచరణ చేయకపోతే ఏం చేస్తాం, నిర్ణయం తీసుకుంటాం, దీని మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పాం. మేడం గారు దాని పైకి నేను పంపించి దీన్ని కూడా మాట్లాడతాను అని చెప్పడం జరిగింది ఆర్డీఓ మేడం గారు.
మరి సుమారుగా ఇవాళకే 7 రోజులు అయిపోతుంది, అంటే ఇంకొక 3 రోజులు ఉంది. 10 రోజులు మాట ఇచ్చిన ప్రకారం వారం అయింది కనుక అది దాని మీద అవుతుంది. అంతేకాకుండా నిన్న అనుకుంటా మంత్రి గారు, నిన్న పౌరస శాఖ మంత్రి గారు మనోహర్ గారు నిన్న వచ్చి ధాన్యం కొనలేము, ప్రభుత్వానికి ధాన్యం కొనే డ్యూటీ కాదు ఇది, ఎందుకంటే ఇది మన కష్టం కొంత కొనటం అంటే అని చెప్పడం జరిగింది. పైగా ఏంటంటే నేను మా గత ఏడాది కానీ ఇప్పుడు ఎక్కువ పండేసింది అంటున్నాడు. పండు కూడా పాపమే, అది శాపమే అన్నా. పండింది అంటే ఎక్కువ పండింది కొనలేమంటున్నారు. అంటే ఇంచుమించుగా రైతులు పండించి చక్కగా పండితే బాగుంటుందని ఆశపడుతుంటారు. ఏదో కౌలు పోయి అయిపోయి నాకు ఏదో 10 బస్తాలు గేదె మిగిలితే అనుకుంటారు. కానీ పండింది ఎక్కువ పండింది అంటే మాకు చెప్పడం జరిగింది. కొనలేమన్నప్పుడు మాటలు ఎలక్షన్ ముందు వాగ్దానాలు ఎందుకు చేసేస్తారు మీరు? అన్ని వాగ్దానాలు చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి అలవాటే, ఎందుకంటే మాట ఇచ్చేస్తారు, మోసం చేస్తారు. కానీ ఈ విధంగా కరెక్ట్ కాదు, మాట ఇచ్చిన ప్రకారం చేయాలి. గతంలో కూడా పెద్ద మనిషి గత 2014లో, కానీ వాళ్ళ తక్షణం ఈ ధాన్యాన్ని కొనాలని, ఎందుకంటే ఇప్పటికే టైం అయిపోయింది, కోసేసి కూర్చున్నారు, ఒక వర్షం వచ్చేస్తుంది, వర్షం వస్తుంది, గుడుకు అంటే మాకే చూస్తే పాపం ఏ కార్లు వెళ్తా కూడా పాపం తడిసిపోతుంది అని మాకే బాధ వేస్తుంది చూస్తుంటే. బరకాలు కప్పుతున్నారు, పొద్దున్న ఓపెన్ చేస్తున్నారు, మళ్ళీ కప్పుతున్నారు, ఓపెన్ చేస్తున్నారు, పట్టుకెళ్తున్నారు. దీన్ని తక్షణం కొనాలని మా వైఎస్ఆర్సీపీ తరఫున మా తాళ్లపూడి మండలం నుంచి మా నాయకులందరూ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం, దీన్ని తక్షణం కొనండి.